శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మానవ జీవితానికి అంతిమ లక్ష్యం ఏమిటి? మానవ జీవితానికి అంతిమ లక్ష్యం ఏమిటి? మనిషిగా పుట్టాం, అలాగే మనిషిగా పెరిగాం, పెరిగిపోతున్నాము, ఎదుగుతూనే ఉన్నాము. సమాజంలో ఈనాటి పరిస్థితులకు అనుగుణంగా మసలుకుంటూ, మనల్ని మనం మలుచుకుంటూ, లౌక్యంగా ప్రదర్శిస్తూ, మరి వివిధ రకాల మనస్తత్వాలు, ఒకళ్ళు సక్రమ మార్గంలో పయనించి సంపాదించుకుంటుంటే, కొంతమంది అక్రమ మార్గంలో పయనించి విపరీతమైనటువంటి సంపాదనకి బానిసలైపోయారు. అదొక ప్యాషన్ అయిపోయింది. డబ్బు సంపాదన అనే ఆలోచన కూడా ఒక మేధస్సుకు సంబంధించింది. అది అంత ఈజీగా తీసుకోవాల్సిన పని కాదు, సామర్థ్యం కూడా కాదు. సాధారణమైన గుమాస్తాగా పనిచేసే వ్యక్తి సగటు జీవిగానే మిగిలిపోతూ ఉంటాడు. ఆశల సౌధంలో విహరిస్తూ ఉంటాడు. కోటి ముప్పై లక్షలు, కోటి యాభై లక్షలు పెట్టి ఈ రోజున త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనగలరా? కోట్లు ధారపోసి, కోట్లు పోసి విల్లాస్ కొనగలరా? ఈ రోజున ఎక్కడ కదిలిచ్చినా సరే అపార్ట్మెంట్ కల్చర్ ఎలా ఉందంటే, పాతబడిన ఇల్లు అంటే ఇరవై సంవత్సరాల క్రితం కట్టింది కానీ, పదిహేను ఏళ్ల క్రితం కట్టింది కానీ ఎనభై లక్షలు చెప్తున్నారు. ఇక రెంట్ల విషయానికి వస్తే డబల్ బెడ్రూమ్ వచ్చి పదహారు వేల దగ్గర నుంచి ఉంది. త్రిబుల్ బెడ్రూమ్ ఇరవై వేలు, ఇరవై వేల పైనే ఉంది. సా సాధారణ మనిషి బతకగలడా? రిక్షా వాళ్ళు లేనే లేరు. రిక్షా వాళ్ళు అని నామకరణం మనం అనుకుంటున్నాం కానీ ఈ రోజులు లేదు. ఆటో వాలాస్ ఆటో వాలాస్ కూడా ఎనిమిది వేలు పెట్టి ఇల్లు తీసుకొని బతికేస్తున్నారు. ఎనిమిది వేలు తను ఆటో తోలుతూ ఉంటాడు. భార్య వచ్చేటప్పటికి నాలుగేళ్లలో పాచి పని చేసుకొని తను సంపాదిస్తుంది. ప్రతి ఇంట్లో మూడు వేలు తక్కువ తీసుకోకుండా పాచి పని చేస్తుంది. ఇంకా తనే ఇంకా వర్కింగ్ ఉమెన్ అని చెప్పుకోవచ్చు గొప్పగా, గర్వంగా.
తనకున్న హుందాతనానికి, తనకున్న హోదాతనానికి, తను చేసే స్టైలిష్ వర్క్కి. ఈ రోజున పని మనుషులు పని మనుషులుగా ఉన్నారండి. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు. వాళ్ళు డుమ్మా కొట్టాలంటే సడన్గా డుమ్మాలు కొట్టేస్తారు. సడన్గా చెప్తారు, రేపటి నుంచి పది రోజులు రాను, నేను మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను. ఎవరినైనా ఆల్టర్నేటివ్గా చూసి పెట్టమ్మా, కష్టం అండి నేను చూడలేను, మీరు మీరే చేసుకోండి, లేకపోతే మీరే చూసుకోండి, లేకపోతే నేను మానేస్తాను. ఈ బెదిరింపులు ఎక్కువైనాయి. మళ్ళీ నమ్మకమైన పని మనిషి దొరకాలా అని చెప్పి చూస్తే అది లేదు. ట్రాక్ తప్పట్లే, నేను అంతిమ లక్ష్యం గురించి ఆలోచిస్తున్నా, దాని గురించే నేను చెప్తూ ఇవన్నీ చెప్తున్నా, ఇవన్నీ కూడా కవరేజ్ చేయాలని. సో ఇలా తెలివితేటలు కలిగి మనిషిని బోల్తా కొట్టించి, మనిషిని బుట్టలో వేసి, లేదా మనిషిని సమాధి స్థితికి తీసుకెళ్ళి కప్పెట్టి, ఏదండి గుంట తవ్వి గుంటలో పెట్టి మనిషిని కప్పెట్టేసిన, లేకపోతే మర్డర్ చేసినా, ఎలా మనిషిని మోసం చేసినా మోసం చేసినా దగా చేసినా, కుట్ర చేసినా, కుతంత్రం చేసినా, కుయుక్తులు పన్నినా సంపాదించేవాడు సంపాదిస్తున్నాడు. సంపాదన లేనివాడు తనకున్న సంపాదనతోనే మధ్యతరగతి కుటుంబీకుడు కుటుంబాన్ని లాగిస్తున్నాడు. యూత్ కూడా అంతే, వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, లేదా అప్పో సప్పో చేస్తున్నారు, ఈఎంఐలు అంటున్నారు, అదంటున్నారు, ఏదో మొత్తానికి కింద మీద పడి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. లేదా కొంచెం ఆఫర్లు ఉంటే కనుక బెంగళూరు పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్ కూడా వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని బతికేస్తున్నారు. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. తల్లిదండ్రులు పంపించకపోయినా, తల్లిదండ్రులు బిడ్డలకు పంపిస్తూ ఉన్నా పంపించకపోయినా జరిగిపోతున్నాయి. రోజులు గడిచిపోతున్నాయండి, రోజులు గడిచిపోతాయి సహజంగా. ఈ రోజున తిండి తినకపోయినా, తిండి తిన్నా, పస్తులు పడుకున్నా, ఆకలితో అలమటించినా, కడుపు నిండా తిని గ్యాస్ట్రైటిస్తో ప్రాబ్లంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఎక్కువ తిని అరాయించుకోలేక ఏదైనా రోజులు గడుస్తున్నాయి. ఓకే, రోజులు వెళ్ళిపోతున్నాయి, ఆయుష్ తరిగిపోతుంది. అసలు చెప్పకూడని జబ్బులు కూడా వస్తున్నాయి, డాక్టర్స్ ఊహించని జబ్బులు వస్తున్నాయి, ఆ జబ్బులకు మందు కనిపెట్టలేని జబ్బులు కూడా వస్తున్నాయండి, అలాంటి జబ్బులు వస్తున్నాయి. సో ఏది ఏమైనా ఎనీహౌ మనిషి అంతిమ లక్ష్యం ఏంటి? డబ్బు సంపాదనేనా? కుటుంబానికి ఆస్తి వనగూర్చుకోవటమేనా? కుటుంబానికి కోటాను కోట్ల రూపాయలు సంపాదించి వారసత్వ సంపదగా అందించటమేనా?
విల్లాస్ కట్టించటమేనా, కార్లు ఇవ్వటమేనా, కాస్ట్లీ నగలు కొని ఇవ్వటమేనా, కాస్ట్లీ పెళ్ళిళ్ళు చేయటమేనా? అంతిమ లక్ష్యం ఏంటి? నువ్వు ఎన్ని ఎన్ని చేసినా, ఏమేమి చేసినా, ఎంత సంపాదించినా, ఎంత బాధ్యతలు నువ్వు నిర్వర్తించినా లేదా విస్మరించినా అంతిమంగా ఒంటరిగానే వెళ్ళిపోవాల్సింది, చనిపోవాల్సింది ఎప్పటికైనా సరే, ఎనీ టైం. నీ చావు ఎలా సాగుతుందో, నీ అంతిమయాత్ర ఎలా సాగుతుందో, నీ ఖననం లేకపోతే నీ దహనం ఎలా సాగుతుందో నీకు తెలియదు. అది కట్టె, పడుకున్న కట్టె. తెలిసినంత వరకు, నీకు జ్ఞానశక్తి ఉన్నంత వరకు, నీకు స్పృహశక్తి ఉన్నంత వరకు, స్పృహ ఉన్నంత వరకు నీ ఆనందం తెలుస్తుంది, నీ బాధ తెలుస్తుంది, నీ కష్టం తెలుస్తుంది. చనిపోతానని తెలిసిన వాళ్ళు ఆఖరిలో అంట ఆలోచనలు పడతారంట, బాధపడుతూ, కుటుంబానికి నేనేమీ చేయలేకపోయానే, నేనేమీ ఇవ్వలేకపోయానే, నా బాధ్యతలను విస్మరించి పెడత్రోవన పట్టానే అని బాధపడతాడంట. కుటుంబానికి ఏమీ చేయలేకపోతున్నాను, అంతే తప్ప నేను చచ్చిపోతున్నాను, నాకు చావు దగ్గరకు వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను అని అనుకోడంట. అది సహజమే, చావుకు భయపడుతూ అయ్యో నేను చచ్చిపోతే ఎట్లాగో అని లేదు. నేను నా కుటుంబం నుంచి నేను వెళ్ళిపోతున్నా, కుటుంబానికి ఏమీ చేయలేదు. చేసిన వాడు అన్నీ చేసి పెట్టాను, సొసైటీకి ఏమీ చేయలేదే, సమాజానికి ఏమీ చేయలేదే అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అంతిమ లక్ష్యం అనేది మనం నిర్ణయించుకునేటప్పుడు కొంచెం సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలండి, మనకు తోచింది మనం చేయాలండి, మంచి చేయాలండి. మంచి చేయటానికి ఒక క్వాలిఫికేషన్ అక్కర్లేదు, ఒక ఏజ్ లిమిట్ అక్కర్లేదు. చొరబడి స్వచ్ఛందంగా మనమే మంచి చేయొచ్చు. వారానికి ఒకసారి ఇంట్లో ఓపిక ఉంటే సరే, లేకపోతే హోటల్ నుంచి అయినా తీసుకొని ఆహార పొట్లాలు కానీ అలాంటివి కట్టించి పది మంది పేదవాళ్ళకి, పేదవాళ్ళు ఉన్నారు ఇంకా మనం వెతికితే సెర్చ్ చేస్తే ముష్టి వాళ్ళు, పాపం వృద్ధులు ఆ బస్ స్టాండ్లలో వాటిల్లో పడుకొని ఉంటారు, కూర్చుని ఉంటారు. అలాంటి వాళ్ళకి ప్యాకెట్ల చొప్పున ఏదైనా ఇచ్చేసేసి ఓ మంచినీళ్ళు కొంచెం ఇచ్చి తృప్తి చెందటం. వారానికి ఓ ఏరియా పెట్టుకోవచ్చు ఇవ్వాలని అంటే. లేదంటారా మెంటల్లీ రిటార్డెడ్ సెంటర్స్కి వెళ్ళిపోయి ఈ రోజున మేము పిల్లలకి మా తల్లిదండ్రుల చనిపోయిన మా తల్లిదండ్రుల స్మృతి పథంలో ఇవి ఇవ్వదలుచుకున్నామని ఇచ్చేయచ్చు. మంచి చేయటానికి, పది మందికి పేదవాళ్ళకి సహాయం చేయటానికి ఏదైనా చేయొచ్చండి.
నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి, నేను చూశాను ఆయన్ని, చాలా పెద్ద మనిషి ఆయన. మళ్ళీ అట్లాంటి మనుషుల్ని మనం చూడమా అని అనుకుంటాం. ఆయన ఏం చేశారంటే, ఆయనకి కొన్ని వందల ఎకరాల స్థలాలు ఉంటే వాటిల్లో కొంత భాగం పిల్లలు ఇంకా గౌరవిస్తూనే ఉన్నారు తండ్రిని. అలాంటి సమయంలో ఆయన పేరు సీతారామయ్య గారు, ఆయన పేరు కొంపల్లిలో ఉంట ఉండేవారు ఇదివరకు. అలాంటి ఆయన పేదవాళ్ళని, ముఖ్యంగా పేదరికంతో ఆర్థికంగా డబ్బులు లేకుండా పేదరికంతో ఉండే వాళ్ళని ఎంచుకొని ఆ నోట ఈ నోట ఎంచుకొని వెళ్తే స్థలం ఉచితంగా ఇవ్వటానికి గిఫ్ట్ దీనిలాగా అన్నమాట, గిఫ్ట్ ఇస్తున్నట్టుగా అనమాట. అలా ఒక మేనమామగా గిఫ్ట్ స్పాన్సర్ చేస్తున్నట్టుగా నూట యాభై గజాలు స్తోమతను తగ్గట్టు స్థాయికి తగ్గట్టుగా ఆయన ఇచ్చాడండి. ఆయన బతుకున్న రోజుల్లోనే ఇచ్చాడు. ఆ తర్వాత అది చాలామంది నిలబెట్టుకోలేదు. ఆయన బతుకుండంగానే వాళ్ళకి ఇచ్చిన స్థలాలని అమ్మేసేసి, కాస్ట్లీ అమౌంట్లకి అమ్మేసేసి వేరే చోట్ల వేరే చోట్ల ఇల్లు తీసుకున్నారు. లాభాలకు వ్యాపారం చేసేసుకుంటే ఆయన బాధపడ్డాడు. అయ్యో, నలుగురు పేదవాళ్ళు వాళ్ళు కట్టుకొని బతుకుతారనే ఆలోచనతో నేనిస్తే వాళ్ళు కట్టుకోకుండా అమ్మేసుకున్నారు అని ఆయన కన్నీరు మున్నీరుగా విలపించేవారు. పాపం చేసే తప్పు పని చేశానని కొడుకులు కూడా అన్నారు, నాన్న బుద్ధి వచ్చిందా ఇలా చేస్తూ ఉంటారు, కృతజ్ఞత అనేది ఈ రోజుల్లో లేదు నాన్న, మంచితనానికి స్థానం లేదని అంటే పోనీలేరా ఇలా ఆయన బాగుపడ్డారా అనుకుంటాం. సరే, ఆయన దివంగతులు అయ్యారు. ఈ రోజున ఏదైతే ఉన్నాయో ఆ స్థలాలు మల్టీప్లెక్స్ థియేటర్ వచ్చి క్రోర్స్ రూపాయలు, కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలుగా మారిపోయాయండి. ఆయన అట్లా ఒక మంచితనంతో వెళ్ళాడు, మంచి లక్ష్యం చేద్దామని. మనం కూడా ఏమైనా ప్రజెంట్ సిచ్యుయేషన్లో అలాంటి స్థలాలు ఇవ్వకపోయినా, పొలాలు ఇవ్వకపోయినా, ఏమి ఇవ్వకపోయినా మనకున్నంత స్తోమతకు తగ్గట్టుగా మనం ఆర్థికంగా ఎంత ఖర్చు పెట్టగలం అనుకున్నప్పుడు ఒక మంచివాడికి ఒకటికి అన్నం పెడితే సంతోషంగా ఉండదండి. మన ఇంటి ముందు తిరగాడే కుక్క, వీధి కుక్కకి కాస్త అన్నం పడేస్తే అది సంతోషించదా? నువ్వు బిస్కెట్లు వేస్తే అది తోకాడించుకుంటూ ఆనందంగా ఉండదా? మర్నాడు నువ్వు కనిపించగానే గబగబా పరిగెత్తుకొస్తుంది నీ దగ్గరికి ఆప్యాయంగా, ఏమైనా పెడతావు అని చెప్పి. అలాగే అంతిమ లక్ష్యం ఏంటంటే మంచి చేయటం అండి, సమాజానికి మంచి చేయటం, శాశ్వతంగా మన కీర్తి ప్రతిష్టలు, మన పేరు ప్రతిష్టలు నిలబడేలాగా చేసుకోవటం. ఫలానా వ్యక్తి ఈ పని చేసి పెట్టాడు, ఫలానా వ్యక్తి ఇలా చేశాడు. ఇదివరకు విజ్ఞాన శాస్త్రవేత్తలు కానీ, లేకపోతే పెద్ద పెద్ద ఆచార్యులు కానీ, గొప్ప గొప్ప మేధావులు కానీ, లేకపోతే గొప్ప రాజకీయవేత్తలు కానీ తమ ఆస్తులన్నింటినీ ధారపోశారు. చక్కగా కష్టపడి చదువుకున్నారు. అబ్దుల్ కలాం దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి చదువుకున్నారు.
తమ విజ్ఞానాన్ని దేశ సంక్షేమం కోసం, దేశ కీర్తి ప్రతిష్టల కోసం వినియ వినియోగించి ఈ రోజున పాఠ్యగ్రంథంగా మిగిలిపోతున్నారు, అధ్యాయాలుగా మిగిలిపోతున్నారు. జయంతులు వర్ధంతులు చేసుకుంటున్నాం, ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటున్నాం వాళ్ళని. ఎందుకని అంటారు? వాళ్ళు చేసిన మంచి పనులు దేశానికి ఇవి చేస్తే. వృత్తిపరంగా ప్రతి ఒక్కడికి ఒక యావగేషన్ ఉంటుంది, ప్రతి ఒక్కడికి ఒక క్రియేటివిటీ ఉంటుంది, ప్రతి ఒక్కడికి ఒక జీవిత లక్ష్యం ఉంటుంది. జీవిత లక్ష్యం అనగానే కేవలం సుఖలాలస, సుఖభోల భోగలాలస, భోగించటం, రమించటం, మద్యం సేవించటం, పబ్బులు హబ్బులు తిరగటం, నాన్ వెజ్ తింటూ జీవితం అంతా గడిపేయటం కాదండి. జీవితాంతం సడన్గా వెళ్ళిపోతాం, ఆల్ ఆఫ్ సడన్గా ఏమీ చేయకుండా వెళ్ళిపోతాం, ఏమీ తెలియదు. అదే ఒక మంచి చేస్తే నీ భౌతిక దేహాన్ని చూడటానికి, కన్నీరు మున్నీరుగా విలపించడానికి, లేకపోతే నీ గురించి పది మంది మాట్లాడుకుంటారు, టాక్, అయ్యో మంచి చేశాడు వెళ్ళాడు అని చెప్పి. అలాగే రామరాజు కామరాజు నాడార్, అన్నాదురై లాంటి గొప్ప వ్యక్తులు సుప్రసిద్ధులయ్యారు. అన్నాదురై అనేటువంటి వ్యక్తి కామరాజు నాడార్ చనిపోయినప్పుడు మెరీనా బీచ్లో ఒక మాట అన్నారంట, మనం చేసిన మంచిని బట్టి, మనం చేసిన చెడుని బట్టి అంతిమ యాత్రకు మన వెంట వస్తారు. నలుగురు మనుషులు మాత్రమే వస్తే అసలు వాడు ఏమీ పని చేయలేదు, సంఘానికి సేవ చేయలేదు, వాడు నరకానికి వెళ్తున్నట్టే అని నిర్ణయించవచ్చు అంట. అలాగే భోరణ విలపిస్తూ వేలాది మంది శివయాత్రలో పాల్గొంటే వాడు స్వర్గానికి వెళ్తున్నట్టే అని నిర్ణయించవచ్చు. అలాగే ఇంకొక చిన్న సామెత ఉంది, నీ పుట్టుక నీ తల్లి వరకు తెలిస్తే చాలు. హాస్పిటల్లో డాక్టరు, ప్రసవాన్ని ఇచ్చే డాక్టరు, నర్సు మీ అమ్మకి మన అమ్మకి తెలిస్తే చాలు. కానీ మరణం మాత్రం ప్రపంచం మొత్తానికి తెలియాలి, శోకించాలి, అయ్యో ఫలానా వ్యక్తి చనిపోయాడని. అది జననం కన్నా మరణం గొప్పదంట. అందుకని అంతిమ లక్ష్యం ఏదో ఒక లక్ష్య సాధన పెట్టుకుందాం, ఏదో ఒకటి మంచి సాధించి ఈ లోకం నుంచి వెళ్ళిపోదాం. అది చిన్న పనైనా అవ్వచ్చు, అది పెద్ద పనైనా అవ్వచ్చు, బృహత్తర ప్రణాళిక అవ్వచ్చు. ఒక దేశానికి ఒక ప్రధానమంత్రి అయితే, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే, మంత్రులైతే, ప్రజానాయకులైతే, సంఘానికి నాయకులైతే, కొన్ని సొసైటీలకు ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ఆర్గనైజేషన్ సెక్రటరీలు ఇలా అయితే సమాజానికి సేవ చేద్దామండి. కాలనీ వాసుల అభివృద్ధిని ఆకాంక్షిద్దాం. మనం ఉన్న నాలుగు రోజుల్లో తపన పడదాం, తాపత్రయపడదాం, ఏదో ఒక పరిష్కార మార్గానికి ప్రయత్నాలు చేద్దాం. అది సామూహిక శక్తి, సమైక్యత రాగంతోనే సాధించగలం. టీం వర్క్ లేనిదే నాయకుడు పైకి రాడు. నాయకత్వ లక్షణాలు ఏంటంటే పది మందిని కలుపుకొని ముందుకు సాగిపోవటమే నాయకత్వ లక్షణాలు. ఈగో ఫీలింగ్స్ లేకుండా వెళ్ళిపోవాలి. ఈగో ఫీలింగ్స్ పెట్టుకొని నా వల్లే అంతా అయిపోతుంది, నేనే అంతా, నేనే సర్వస్వం అనుకునేవాడు, అలా విర్రవీగేవాడు ఎప్పటికీ ఒంటరిగానే ఉండిపోతాడు. పది మంది మేలు కోరి పది మందిని కలుపుకుంటూ పది మందితో సక్రమంగా మాట్లాడుతూ అందరిలో ఒక్కడిగా కాకుండా అందరిలో ఒకటిగా ఉండి మసలుకునేవాడు సరైన నాయకుడు. నాయకుడు అంటే ప్రజలు మెచ్చుకునేవాడు నాయకుడు, ప్రజలకు తగ్గ పనులు చేసి పెట్టేవాడు నాయకుడు. ప్రజల కష్టాల్లో నేనున్నాను మీకు తోడుగా, అండగా, నీడగా అని ముందుకొచ్చేవాడు, చొచ్చుకొని వచ్చేవాడు నాయకుడు, చురుకుగా పనిచేసేవాడు నాయకుడు, ప్రజలకు పనులు చేసి పెట్టేవాడు నాయకుడు. అంతిమ లక్ష్యం ఎవరిదైనా సరేనండి, సమాజానికి ఉపయోగపడేది అంతిమ లక్ష్యంగా పెట్టుకొని మనం చనిపోయినా సరే మన పేరు నిలబడుతుంది. పది మంది తలుచుకుంటారు, పది మంది స్మరిస్తారు, సంస్మరించుకుంటారు. విగ్రహ ప్రతిష్టాపనలు అవన్నీ మనకు అవసరం లేదు. చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో, నీ భార్య నిన్ను ఎలా తలుచుకుంటుందో, నీ కుటుంబం ఏం తలుచుకుంటుందో, నిన్ను ఏం తిట్టుకుంటుందో ఇవన్నీ నీకు తెలియదు చచ్చిపోయిన తర్వాత. చనిపోకముందే ఇవన్నీ అనుభవించి వెళ్ళిపోతున్నాం ఈ రోజున మనం. అలాగే చక్కగా ఆనందాన్ని అనుభవిద్దాం. మంచి చేసాము ఈ రోజున, తృప్తికరంగా పది మందికి పెట్టాము, పది మందికి మంచి చేసాము. భగవత్ సేవ చేయండి, భగవన్ నామాన్ని స్మరించండి. అవన్నీ కూడా భగవంతుడికి సంబంధించినవి, ప్రజలకు సంబంధించిన సేవ చేయండి బాబు. మేము నలభై సార్లు హనుమాన్ చాలీసాలు, నూట ఇరవై ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసాలు చేసాము అని అంటే అదొక ఆనందమే. అది ఎంతవరకు ఒక కుటుంబం వరకు, ఒక ఫ్యామిలీలో, ఒక ఇంట్లో మనం కూర్చొని హనుమాన్ చాలీసా చేస్తే ఆ కుటుంబం వరకు ఆనందపడుతుంది, నీ వరకు నువ్వు ఆనందిస్తావు. కుటుంబం వరకు కాదు, విస్తరించండి. మీ సేవని విస్తరింపజేసుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా సేవ చేసుకుంటూ వెళ్తే ఆనందమయంగా ఉంటుంది.
మనం పోయిన నాలుగు కన్నీటి బొట్లు రాల్చేవాళ్ళు ఉంటారు తప్పనిసరిగా. అలాగే మనం పోయిన మన శవాన్ని మోయటానికి పోటీ పడేవాళ్ళు ఉంటారు గ్యారంటీగా. మనం పోయినా మన గురించి ఇంట్లో వాళ్ళు ఏం చెప్పుకున్నా చెప్పుకోకపోయినా మనం మంచి చేసిన వాళ్ళు మాత్రం మనకు చేతులెత్తి దండం పెడుతూనే ఉంటారు ఎప్పుడు స్మరించుకుంటూ. ఇది మాత్రం కరెక్ట్. కృతజ్ఞతాభావం ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.